ఈ వీడియోలో మనం గురు పూర్ణిమ అంటే ఏంటో తెలుసుకుందాం. గురు అనే పదానికి అర్థమేమిటో తెలుసా? గు అంటే అంధకారం, రు అంటే తొలగించేవాడు. అజ్ఞానం అనే అంధకారంలోంచి వెలుగు అనే జ్యోతిలోకి తీసుకొచ్చేవాడే గురువు. వేదాల పితామహుడైన వ్యాస మహర్షి జన్మించిన పవిత్ర దినం కూడా ఈ రోజే. ఆయన మనకు వేదం, మహాభారతం, భగవద్గీత రూపంలో అపార జ్ఞానాన్ని అందించారు. అందువలనే వేదవ్యాసుడు మనకి మొదటి గురువు. ఈరోజు మన జీవితంలో ఉన్న ప్రతి గురువుకి మనస్ఫూర్తిగా నమస్కరిద్దాం. మన తల్లిదండ్రులు, మన గురువులు మనల్ని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించేవారు. అలానే ఒక మంచి మిత్రుడు కూడా మనకి గురువుతోనే సమానం. ఈ గురు పౌర్ణమి రోజున మన గురువుల ఆశీర్వాదాలతో మన జీవితం జ్ఞానమయంగా మారాలి. మన పయనం ధర్మ మార్గంలో సాగాలి. మనకు సత్యం కనబడాలి. జీవితం అందంగా సాగాలి. హ్యాపీ గురు పూర్ణిమ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.